హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఫ్యామిలీ మొత్తం మా ఇంటి నుంచి గుబ్బల మంగమ్మ తల్లి గుడికి మొక్కు తీర్చుకోవడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా జర్నీ ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. 6 గంటలకు స్టార్ట్ అయ్యి తణుకు నుంచి స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్. అక్కడి నుంచి తాడేపల్లిగూడెం మీదుగా నల్లజర్ల, నల్లజర్ల నుంచి కొయ్యలగూడెం, కొయ్యలగూడెం నుంచి ఫ్రెండ్స్ బుట్టాయిగూడెం చేరుకున్నాం. అక్కడ పచ్చని ఆహ్లాదకరమైన వాతావరణ, కొండలు కోనలు చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. కొయ్యలగూడెంలో ఆగి మాకు కావాల్సిన సామాగ్రి అన్నీ తీసుకున్నాం ఫ్రెండ్స్. మొక్కుబడికి సంబంధించిన కోళ్ళు గట్టా తీసుకున్నాం. తర్వాత మా జర్నీ సాగించాం ఫ్రెండ్స్. అడవుల్లో చాలా అందంగా గ్రీనరీ ఆహ్లాదకరంగా ఉంది.
ఇది అట్టకం కూడా మంచిది ఎట్టు.
మిర్చీలు కూడా ఉన్నాయి.
అదే అసలే.
ఎంత ఎన్ని కావాలి?
అమ్మా, నాకు అది ఒక బిళ్ళ అమ్మా, చిన్న బిళ్ళ.
బాబు ఇక్కడ పాడైంది.
నందు మంది 50.
ఏరి కనవాళ్ళు.
అమ్మా.
అలాగే. అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. చుట్టూ జనంతో కోలాహలంగా జరిగింది. మా మనసుకి చాలా బాగా నచ్చింది. ఆ ముడుపులు కట్టే చెట్టు, ఇంతకు ముందు వెళ్ళినప్పుడు చెట్టు ఎంతో పచ్చగా ఉంది. అలాంటిది మోడుబారిపోయింది. కానీ దేవతా వృక్షం కిందనే పూజిస్తున్నారు. మీకు నచ్చిందా ఫ్రెండ్స్?